కృష్ణ వైష్ణవి దగ్గరికి వచ్చి నువ్వు ఇలాంటి దానివని నేను అస్సలు ఊహించలేదు, నీ వలన నేను వెన్నెలాకు మోసం చేసిన వాడిని అయ్యాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం అలా ఏమీ కాదు కృష్ణ, నువ్వంటే నాకు ఎంత ఇష్టమో తెలియజేయడానికే ఇదంతా చేశాను, నువ్వంటే నాకు ఇష్టం కృష్ణ, నువ్వంటే నాకు ప్రాణం, నిన్ను నేను పెళ్లి చేసుకోవడానికి ఏం చేయడానికైనా రెడీగా ఉంటాను కృష్ణ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పో అని చెప్పేసి అయితే చాలా గట్టిగా తిడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం నువ్వు అలా మాట్లాడకు కృష్ణ, నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, నువ్వంటే నాకు ప్రాణం కృష్ణ, నువ్వు లేకపోతే నేను ఉండలేను కృష్ణ, నువ్వే నా జీవిత భాగస్వామి అని నేను ఎప్పుడో అనుకున్నాను కృష్ణ, నువ్వు అలా మాట్లాడుతూ ఉంటే నేను చూడలేను కృష్ణ, ఇప్పుడు ఇక్కడ జరిగిందంతా ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలియచేయాలి కృష్ణ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి ఇక్కడ జరిగిందంతా ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళకి చెప్తావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం అవును కృష్ణ, ఇప్పుడు ఇక్కడ జరిగిందంతా ఇంట్లో ఉన్న వాళ్ళకి తెలిస్తేనే కదా వెన్నెలకు నీకు పెళ్లి కావడం ఆగిపోతుంది, మన ఇద్దరికి పెళ్లి జరుగుతుంది, మన ఇద్దరికి తొందరలోనే మంచి ముహూర్తం చూసి కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు పెళ్లి చేస్తారు, అప్పుడు మన ఇద్దరం చాలా సంతోషంగా ఉండొచ్చు కృష్ణ అని చెప్పేసి అయితే కృష్ణ దగ్గరికి వెళ్ళి చాలా సంతోషంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కృష్ణ మాత్రం చాలా కోపంగా వైష్ణవి వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం కృష్ణని దగ్గరికి తీసుకొని తనని చాలా గట్టిగా కౌగిలించుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం చాలా కోపంగా వైష్ణవిని పక్కకు తోసేసి తన చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ప్రేమించింది వెన్నెలని, నిన్ను కాదు. అయినా నేను పెళ్లి చేసుకోవాలనుకున్నది కూడా వెన్నెలని, నిన్ను కాదు, నిన్ను అసలు నేను ప్రేమించలేదు అని చెప్పేసి అయితే అక్కడి నుండి చాలా కోపంగా వెళ్ళిపోతూ తన షర్ట్ని ఇప్పుకొని మరీ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వైష్ణవి మాత్రం కృష్ణ కృష్ణ అని చెప్పేసి అయితే తన వెనకాతల పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.